Hi guys, welcome to our channel. Bigg Boss సీజన్లో వీకెండ్కు ఉండే మజా వేరనే చెప్పాలి. ఇక వీకెండ్ వచ్చిన నాగార్జున హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ చేసిన తప్పొప్పులపై ప్రశ్నిస్తూ ఉంటారు. ఇక ఇదే తరహాలో బిగ్ బాస్ హౌస్లో ఉన్న ప్రేరణపై హోస్ట్ నాగార్జున గట్టిగా ఇచ్చుకున్నారని తెలిసిందే. ఇక ముందుగా ప్రేరణను నుంచోబెట్టి, ప్రేరణ ఏంటమ్మా ఇలా చేస్తున్నావు, అంత ఓవర్ చేయాల్సిన అవసరం లేదు కదా అని అనేసరికి ఒక్కసారిగా ప్రేరణ షాక్ అయింది. ఏమైంది సార్ అని అడిగేసరికి, ప్రేరణ నువ్వంతా బాగున్నావు, నువ్వు మాట్లాడే విధానం కూడా చాలా క్యూట్ ఉంటుంది, కానీ నువ్వు చెప్పే మాటలే అవతల వాళ్ళకి కన్వే అవ్వట్లేదు. అందులోనూ ఓం ఆదిత్య విషయంలో నువ్వంత పెద్ద ఇష్యూ చేయాల్సిన అవసరం లేదు కదమ్మా అని అనేసరికి, అది కాదు సార్, నా టవలు ఆయన తీసుకోవడంతో ఒక్కసారిగా నాకే తెలియకుండా కోపం వచ్చింది సార్ అంటే, అలా కావాలని చేస్తే నువ్వు అంత ఇష్యూ చేసినా తప్పులేదు, కానీ అనుకోకుండా పొరపాటు చేసినప్పుడు నువ్వు క్షమించాలి. అప్పటికి ఓం ఆదిత్య నీకు సారీ చెప్తున్నా సరే నువ్వు ఎందుకు అలా చేసేవని అడిగితే అది ఎంతవరకు కరెక్ట్ అమ్మా అంటే, అప్పటికి హౌస్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా నెయిల్ పాలిష్ అలాగే ఏదో ఒకటి తీసుకొని నేమ్స్ రాసుకున్నారు సార్, కానీ ఆయన రాసుకోలేదు. దాంతో మళ్ళీ నాకున్న ఒకే ఒక్క టవలు తను తుడిచేసుకునేసరికి నేను కోపంతో ఊగిపోయాను అంటే, మరి అదే నెయిల్ పాలిష్ నీ దగ్గర ఉన్నప్పుడు ఆ టవల్ మీద నీ పేరు రాసుకోవచ్చు కదా అని లాజిక్గా అడగటంతో ప్రేరణ ఏం మాట్లాడలేకపోయింది. ప్రేరణ ఒక్కటి చెప్తాను గుర్తుపెట్టుకో, జీవితంలో దేనికన్నా అడ్జస్ట్ అయ్యి ఉంటేనే లైఫ్ బాగుంటుంది. మీరు ఎక్కడ ఎలాంటి పాయింట్లు తీసి మాట్లాడితే బాగుంటుందో అలాంటి పాయింట్లు తీసి మాట్లాడండి, కానీ ఇలాంటి సిల్లీ రీజన్స్కి కాదు. దీనివల్ల బయట మీకే నష్టం జరుగుతుంది అంటూ స్వీట్గా స్వీటెస్ట్గా ప్రేరణకి వార్నింగ్ ఇచ్చారు. అంతేకాదు, నామినేషన్స్ విషయంలో కొంచెం నువ్వేం మాట్లాడుకుంటున్నావో క్లారిటీగా వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పు, ప్రతిదానికి అంత ఎమోషన్ అవసరం లేదు నాన్న అంటూ చాలా క్యూట్గా చెప్పారు నాగార్జున. మొత్తంగా ఓం ఆదిత్య విషయంలో ఓవరాక్షన్ చేసిన ప్రేరణకి నాగార్జున గారు స్వీట్గా వార్నింగ్ ఇవ్వడంపై మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన.